ప్రతిరోజు ఒక్కసారి పిల్లలు కాని పెద్దలు కానీ హనుమ యొక్క మూర్తి ముందు నిలబడి హనుమ యొక్క మూర్తి లేని ఇల్లు ఉంటుందని నేను అనుకోవట్లేదు నిలబడి ఒక్కసారి స్వామి అని ఇలా నమస్కారం చేశారనుకోండి ప్రయాణానికి వెళ్లే ముందు హనుమ యొక్క నామాలు కొన్ని ఉన్నాయి ఆ నామములను మీరు ఒక్కసారి చదివి బయలుదేరారనుకోండి అనుకోండి ప్రయాణ కాలంలో వెడుతున్నప్పుడు మీకు ఏదైనా ప్రమాదము జరగవలసి ఉన్నది అనుకోండి గ్రహరీత్యా అప్పుడు యాక్సిడెంట్ ప్రమాదం జరిగి నిత్తురు చిందవలసినటువంటి రోజు గ్రహస్థితిలో వచ్చింది అనుకోండి అప్పుడు మీరు హనుమానం మానం వాయుపుత్రో నుహో వాయుపుత్రో మహాబల రామేష్ట ఫల్ గుణశింగా అని ఆ నామాలుంటాయి ఆ నామాల్ని మీరొక్కసారి చదువుకునే ఎన్నో ఉండవు ద్వాద సైత నీ కపీంద్రశ మహాత్మన పన్నెండు నామాలు పన్నెండు నామాలు చదివి మీరు వెళ్ళారనుకోండి ఆ రోజు మీకు ఏ చెయ్యి తెగిపోవడమో కాలు తెగిపోవడమో తల పగిలిపోవడమో అయిపోయి నెత్తురు వరదలై కింద పడిపోయి స్పృహలేని స్థితిలో ప్రాణాపాయమునకు వెళ్లవలసిన వాణ్ణి స్వామి ఏం చేస్తారో తెలుసండి మీరు బస్సు ఎక్కితూ ఉండగా పైకి లేచిన రేకో కాదుకు తగిలి ఒక్క నెత్తురు బొట్టు కారి వదిలిపెట్టేస్తారు జరగదా జరుగుతుంది ఎలా వరద కింద వెళ్ళిపోవలసిన నెత్తురు ఒక్క బొట్టుతో కింద పడి వదిలిపెట్టేస్తారు